హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలు నడపడం ప్రాణానికి రక్షణగా ఉంటుందని జిల్లా కలెక్టర్ పి.రంజిత్ బాషా తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్లో 35వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల ముగింపు కార్యక్రమం కలెక్టరేట్లో ఆవరణలో సోమవారం జరిగింది. హెల్మెట్ పై అవగాహన కల్పిస్తూ ఏర్పాటు చేసిన ర్యాలీని జిల్లా కలెక్టర్ పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ప్రమాదాల నివారణపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలంటూ ప్లకార్డులు చేతబూని ముందుకు సాగారు. మాసోత్సవాల్లో భాగంగా పాఠశాల విద్యార్థులకు నిర్వహించిన వక్తృత్వ, క్విజ్ పోటీలలో ఆరుగురికి కలెక్టర్ చేతుల మీదుగా బహుమతులు అందించారు. రహదారి భద్రతపై ప్రజలంతా అవగాహన కలిగి ఉండాలని జిల్లా కలెక్టర్ సూచించారు. రహదారిపై ప్రజలు ప్రయాణించే సమయంలో ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే ప్రజల ప్రాణాలను రక్షించవచ్చన్నారు. ద్విచక్ర వాహనాలు నడిపే ప్రజలు హెల్మెట్ ధరించడం ద్వారా ప్రమాదాలు నియంత్రించవచ్చన్నారు. ప్రమాదాలు అరికట్టడంలో ప్రజలు భాగస్వాములు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రవాణా శాఖ అధికారి ఆర్ సురేష్, ఏపీఎస్ఆర్టీసీ ఆర్వీఎంవి కృష్ణారెడ్డి, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు డిబివి రంగారావు, ఎస్ ప్రసన్నకుమారి, ఎంఎంవిఐ అంకా రామారావు, వి కిషోర్, కమిటీ సభ్యులు శ్రీమన్నారాయణ, సాల్మన్, డ్రైవర్లు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవద్దు, హడావిడి చేయొద్దు. రేసు మాత్రం ముఖ్యంగా పల్స్ సెంటర్ దగ్గర వరకు వెళ్తాం అనమాట. అక్కడితో ప్రోగ్రాము. మనకి విచ్చేసి ఉన్నటువంటి జిల్లా డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ మరియు జిల్లా కలెక్టర్ గారు.
వెనక్కి వచ్చేసాను, వెనక్కి వచ్చేసాను అన్న. వెనక్కి ఉంది నలుగురు వెనక్కి. Sir, sir.
Okay sir.
Next M.
పాప, ఇటు చూడమ్మా.
Okay sir.
Next First prize.
అమ్మా, ఇటు చూడు. పాప, ఇటు చూడు.
Next why Poojitha Mary. Okay, M.
ఏదో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా హెల్మెట్ ర్యాలీ ఇనాగ్రేట్ చేయడానికి వచ్చిన మన గౌరవనీయులైన బాపట్ల జిల్లా కలెక్టర్ మరి డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ వారికి, అలాగే district road safety committee meeting chairman గారైన మన కలెక్టర్ సార్కి మా రవాణా శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
అరే, వెనకరా, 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 వెనకరా అన్న, వెనకరండి అన్న.
దయచేసి బైక్ ర్యాలీ చిన్నగా స్లోగా వెనక వెహికల్స్ వన్ బై వన్ ఎటువంటి హిట్ కాకుండా జాగ్రత్తగా డిస్టెన్స్ పాటించి డ్రైవింగ్ చేయండి. హెల్మెట్ ధారణ ప్రాణానికి రక్ష. సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనాలు నడపవద్దు. మద్యం సేవించి వాహనాన్ని నడపవద్దు. క్యూ లైన్ సిస్టమ్ ఫాలో అవ్వండి. అన్ఈవెన్గా యాక్సలరేషన్ ఇవ్వద్దు, హారన్ మోగించొద్దు, లైన్ ఫాలో అవ్వండి.